హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇవాళ అయితే మనం పంచలోహం కలెక్షన్ చూసేద్దాం, bangles కలెక్షన్ అండి. ఓకేనా? అందుకంటే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలండి. ఓకేనా? ఎప్పుడైనా ప్లస్ షిప్పింగ్ అని ఉంటే కనుక 80 షిప్పింగ్ ఉంటుందండి. లేదంటే ప్లస్ ఉన్నవి ఫ్రీ షిప్పింగ్తో పాటు ప్రోడక్ట్తో తీసుకుంటే కనుక అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఏవైనా రెండు ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్స్ తీసుకుంటే మీకు 60 బ్యాక్ అనేది వస్తుందండి, -60 అనేది అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ఏ క్వెరీస్కైనా ఒకటే నెంబర్ అండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, టైటిల్లో ఇస్తాను. మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. Group link, WhatsApp group link నేను <clears throat> డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ కోసం అయితే డైలీ రాకపోయినా కొన్ని కొన్ని పిక్స్ పెడతానండి. వెండర్ డైరెక్ట్గా పంపించేవి దాంట్లో వస్తాయి. రోజు వీడియో చేయకపోయినా మీకు గ్రూప్లో అయినా సరే వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మ్యాక్సిమం అయితే పోస్ట్ పంపిస్తామండి. దానికి వచ్చి స్పీడ్ పోస్ట్ అయితే డైలీ చేస్తాము. మాకు ఇమ్మీడియట్గా కావాలి అని అంటే డైలీ పంపించేస్తాం. డిటీడీసీ నెక్స్ట్ డిస్పాచ్ వచ్చేసి డిటీడీసీయే కావాలి అని అనుకుంటే కనుక మీకు సెకండ్ ఉంటుందండి, ట్యూస్డే ఉంటుంది. ఓకే, దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. మీకు డిటీడీసీ అయితే ఒక 5 to 7 days పడుతుంది, పోస్ట్ అయితే 7 to 10 days కూడా పట్టచ్చండి. ఓకేనా? మీకు రీచ్ అవ్వడానికి బెంగళూరు నుంచి పంపిస్తాను, అందుకే మీకు షిప్పింగ్ 80 అండి. That post అవుతుంది. డిటీడీసీ అయితే 130 మినిమం అండి. సో ఎక్కువ వేస్తున్నాము అంటే 100కి తగ్గించారు అంతే. మీకు 100 అయితే పడుతుంది డిటీడీసీ, అది మీకు కూడా తెలుసు కదండి బెంగళూరులో. సో జనరల్గా కాస్ట్ ఆఫ్ లివింగ్ అని ఏదైనా ఈ ఏరియాకి అయితే మీకు డిటీడీసీ మినిమం అయితే 100 అండి. ఓకేనా? అకార్డింగ్లీ మీరు ప్లాన్ చేసుకోండి. అన్బాక్సింగ్ కంపల్సరీ ఉండాలి, పెట్టుకోండి. ఏదైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవాలి లేదంటే ఏం క్లెయిమ్ చేసుకోవడానికైనా ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. ఓకే, ఇవాళ అయితే bangles చూద్దామండి. మీకు బెస్ట్ ప్రైజెస్లో పంచలోహం bangles వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అండి. ఈ వీడియోకి 100 లైక్స్ వస్తే కనుక మీకు ఈ bangles, ఇవి కాకపోయినా ఏదైనా bangles అయితే మీకు ఈ వీటిలో సైజ్ దొరకకపోతే వేరే bangles అయినా మీకు గిఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. బెస్ట్ అనమాట, చూసుకోండి. ఓకేనా? ఇది గివ్ అవే గిఫ్ట్. నెక్స్ట్ వచ్చేసి వీటిలో ఏదైనా ఒక్క పేర్ తీసుకుంటే మీకు 380 ఫ్రీ షిప్పింగ్ అండి. Panchaloham bangles 1 pair 380 free shipping. 2 pairs అయితే 660 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 పేర్స్ అయితే 950 ఫ్రీ షిప్పింగ్. మీరు ఏదైనా తీసుకోండి. ఓకేనా? 2 పేర్స్ అయితే 660 పడుతుంది, 3 పేర్స్ అయితే 950 ఫ్రీ షిప్పింగ్. ఓకే, మీకు పెరిగి అంటే ఎక్కువ పెంచుకునే కొద్దీ ఎక్కువ బల్క్గా ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిపి తీసేసుకోవచ్చు అండి. ఒకటే అడ్రస్ ఉండాలి. మీరు 3 పేర్స్ అలా తీసుకున్నప్పుడు మీకు కాస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఓకేనా?
చూడండి. Okay, 3 pairs 950 free shipping. ఈ వీడియోలో చూపించే bangles అండి 24, 26, 28 అండ్ 210, 22 కూడా ఉన్నాయండి. తక్కువ ఉంటాయి 210 అండ్ 22. ఓకే, మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడైతే చూపించేస్తాను నేను వన్ బై వన్. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, సరిపోతుంది. వీటిలో ప్రైస్ ఇక్కడే మెన్షన్ చేస్తాను కదా. ఓకే, ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి ఈ bangles అండి. పంచలోహం అండి, మీకు ప్యూర్ పంచలోహం. ఓకే, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు చక్కగా. ఓకేనా, ఇవి అరిగిపోవటం తప్ప రంగు పోవటం అట్లాంటివి ఏమి ఉండవండి. మీరు యూజ్ చేసే కొద్దీ కూడా మీకు కలర్ వస్తుంది. rings చూసారు కదా, సేమ్ అండి, అదే క్వాలిటీ, అదే మ్యానుఫ్యాక్చర్, మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ నుంచి వస్తుందండి. నేను డైరెక్ట్గా తీసుకొస్తున్నాను. సో మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది. మీరు ఏమైనా కంపేర్ చేసుకోవచ్చు అండి పంచలోహం ఎంత కాస్ట్ ఉంటుందో. ఇది ఫెస్టివల్కి బెస్ట్ అనమాట. నేను చాలా ఎక్కువ కలెక్షన్ తీసుకొచ్చాను, మీరు చూసుకోవచ్చు. పంచలోహంలో ఎన్ని వెరైటీస్ అయితే ఉండవండి, but each model 2 2 pairs 3 pairs అలానే ఉన్నాయి. సో మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఎవరికైనా గిఫ్ట్ చేద్దాము అని అనుకుంటే పంచలోహం bangles కానీ rings అనేవి చాలా బెటర్. ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి, ఎందుకు అని అంటే ఇవి మీరు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు కదా. ఏదైనా వేరే ఇప్పుడు మనం 1 gram gold అలా ఏదైనా గిఫ్ట్ చేస్తే కనుక అది 6 months వరకు మ్యాక్సిమం డైలీ యూజ్ చేసేది ఆ bangles. ఓకే, అప్పుడప్పుడు యూజ్ చేస్తే ఒక 2-3 years అలానే వస్తుంది. బట్ ఇవి ఇలాంటివి కనుక గిఫ్ట్ చేస్తే కనుక చాలా మీకు లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు కాబట్టి ఇచ్చిన చూసిన ప్రతిసారి కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. బెస్ట్. ఓకేనా, అండ్ క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. మీరు యూజ్ చేసే కొద్దీ కూడా షైనింగ్ వస్తుంది. rings రివ్యూస్ చూసుంటారు కదండి. అండ్ ఈ bangles కూడా మంచి రివ్యూస్ ఉన్నాయండి. చాలా 6 monthsకి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సో మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఈసారి అయితే మీకు మంచి ప్రైస్లో వస్తుంది. దట్టు మీరు ఫ్యామిలీలో అందరూ తీసుకుందాం అని అనుకుంటే కనుక ఇంకా మీకు ప్రైస్ తగ్గుతూ వస్తుంది. ఓకే, సో మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ క్వాలిటీలో అయితే వచ్చేస్తాయి. అండ్ మ్యాక్సిమం అంతా చూడు గోల్డ్ లానే ఉంటుందండి, అంత ఫినిషింగ్ రాదు. చూసుకోవచ్చు, పంచలోహం అంటే మనకి ఇలా ఉంటుంది. ఓకేనా, లైఫ్ టైం గ్యారంటీ. ఎప్పుడైనా స్టోన్ వస్తే స్టోన్కి గ్యారంటీ అయితే ఉండదండి, బట్ మెటల్కి అయితే మీకు లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. ఓకేనా, అందుకనే మ్యాక్సిమం ప్లెయిన్ బ్యాంగిల్సే తీసుకొచ్చాను. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. సైజ్ ఇప్పుడు చూపించేవన్నీ 24 సైజ్ అండి. 24 24 కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఏ సైజెస్ అయినా తీసుకోండి. 3 pairs 3 different sizes తీసుకున్నా సరే మీకు అదే ప్రైస్ పడుతుందండి. ఓకేనా, మీరు ఇది 24, ఇంకొకటి 26, ఇంకొకటి 28 తీసుకున్నా సరే అదే ప్రైస్ పడుతుంది. ఒక్కటే మ్యాక్సిమం 4 అలా లేవండి, ఒక్కటే డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 24. ఓకే, మీకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ bangles చూసుకోండి ఎంత చక్కగా వచ్చేసాయో. లైఫ్ టైం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. డైలీ వేర్ bangles మనం యూజ్ చేసుకుందాము, మనకి గోల్డ్ లాగా చక్కగా ఉండాలి. That use చేస్తే మనం బాడీకి చాలా మంచిదని చెప్తారు కదా panchaloha. సో rings లాగే bangles అనేవి డైలీ యూజ్ చేసుకునేవి కాబట్టి panchaloha అయితే మిస్ చేసుకోవద్దు ఎవ్వరూ కూడా, మీకు చాలా మంచి ప్రైస్లో వస్తున్నప్పుడు. ఓకేనండి, ఇది ఫస్ట్ మోడల్ 24 సైజ్. ఓకే, ఇవి జస్ట్ 2 pairs మాత్రమే ఉన్నాయండి. జస్ట్ ఏం లేదండి, bangles అన్నీ కూడా ఇది ఒక్కటే డిఫరెంట్గా వస్తుంది, రిమైనింగ్ అన్నీ కూడా నేను చూపిస్తాను. ఓకే, ఇలా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇవి చూసారా, జస్ట్ ఒక ప్రింటింగ్ చేంజ్ ఉంటుందండి. bangles అన్నీ ఇలానే ఉంటాయి. ఓకేనా, జస్ట్ ఒక ప్రింట్ మారుతుంది అంతే. ఏదైనా ఓకే అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. మాకు సేమ్ ఇవే కావాలి అని అంటే అవ్వదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటాయండి rings లాగే bangles కూడా. ఓకేనా, సేమ్ డిజైన్ అంటే జస్ట్ అంత క్వాలిటీ అంతా సేమ్ అండి, జస్ట్ ఒక ప్రింట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అంతేనా, అంతే అండి. ఓకే, సో మిస్ చేసుకోవద్దండి. అండ్ లైవ్ చేయటం కుదరట్లేదు, అందుకని ఇక్కడ నేను మ్యాక్సిమం ఇలా రికార్డెడ్ వీడియోస్ పెడుతున్నాను. లైవ్ చూసే వాళ్ళు కూడా రికార్డెడ్ వీడియోస్ చూడొచ్చండి, మిస్ చేసుకోవద్దు. మంచి collection with very reasonable prices. మీకు క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉందండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కాబట్టి మీరు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది ఒక మోడల్. ఓకేనా, 24. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ చూపించేవన్నీ 24. ఇది ఒక మోడల్ అండి, చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటాయి చూడండి. ఓకే, ఇది కూడా 24 అండి. చాలా మంచి ఫినిషింగ్, ఎంత చక్కగా వచ్చేసాయో. మీరు డైలీ యూజ్ చేసుకోవచ్చు. అంటే వంగిపోయేటప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉంటాయో. గోల్డ్లో కూడా మనం ఇలాంటివి చేయించుకోవడం కష్టం అండి. ఇదిగోండి. ఓకేనా, ఇది నా గోల్డ్ రింగ్ చూసుకోవచ్చు. మీరు యూజ్ చేసే కొద్దీ ఇంకా షైనింగ్ వస్తుందండి. అప్పుడప్పుడైనా హీట్ ఎక్కువైతే బాడీలో బ్లాక్గా అయినప్పుడు మీరు చింతపండు లేదంటే పీతాంబరి పౌడరు ఇంకా విభూది ఉంటే కనుక క్లీన్ చేసేస్తే మీకు గోల్డ్ షైన్ వచ్చేస్తుంది. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బాగున్నాయండి, మంచి పీసెస్, బెస్ట్ ప్రైస్, మీరు మిస్ చేసుకోవద్దు. అస్తమాను కూడా మనకి దొరకవండి, panchaloha కూడా బెస్ట్ ప్రైస్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, rings అండ్ bangles మాత్రం ఉన్నాయండి, చైన్స్ అది లేదు. Because chains నల్లగా అయిపోతే అస్తమాను తోముకోవడం చాలా కష్టం అండి, that cost కూడా ఎక్కువ ఉంటుంది, దానికోసమే. ఓకే, ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా అండి సేమ్ అండి, సేమ్ క్వాలిటీ, జస్ట్ ఒక డిజైన్ అయితే చేంజ్ అయింది. ఓకేనా, 24.
ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బెస్ట్ అంటే బెస్ట్, మీకు మిస్ చేసుకోవద్దండి ఎవ్వరు కూడా. ఎవరైతే ఇంతకుముందు అడిగారో నాకు ఇండివిజువల్గా పెట్టడం కుదరదండి, దట్టు ఎప్పుడో అడిగి ఉంటారు కదా, అందుకనే ఇలా స్టేటస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇదిగోండి ఇదొకటి. ఓకేనా? ఎవరికైనా చాలా మంచి పీసెస్ అండి. గిఫ్టింగ్ పర్పస్ ఇలాంటివి అమ్మ వాళ్ళకి చేసినా సరే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో గోల్డ్లో చేయించుకోలేదనే బాధ అక్కర్లేదు, బ్యాంక్లో పెట్టేసినా సరే గోల్డ్ లాంటి ఫీలింగ్ ఇచ్చే bangles అనమాట. చాలా చాలా బాగుంటాయి. చూసారా, గోల్డ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏవైనా తీసుకోండి. సింగిల్ పేర్ అయితే మీకు 380 పడుతుంది, 2 అయితే మీకు 660 అండి, అండ్ 3 అయితే కనుక 950 పడుతుంది. ఓకేనా? ఇది ఒక మోడల్ 24 అండి, 24. బట్ 2 కొన్ని సింగిల్ సింగిల్ పేరే ఉన్నాయండి, కొన్ని మాత్రం 2 2 పేర్స్ వచ్చాయి. మీరు మిక్స్డ్ సైజెస్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఎస్ డిజైన్లో వచ్చి ఇలా వచ్చాయి. ఓకేనా? చూడండి. ఓకే, ఇది సేమ్ అండి 24. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, క్లోజ్ చేసి ఎంత చక్కగా వచ్చాయో చూసుకోండి. అండ్ రీసెల్లర్స్కి కూడా చాలా చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. మంచి పీసు, మీ రీసెల్లర్స్కి అయితే బెస్ట్ ప్రైస్ అనమాట. చూసారా, సేమ్ గోల్డ్లా ఉంటుంది, సేమ్ క్వాలిటీ అండి, జస్ట్ ప్రింట్ ఒకటి మారుతుంది అంతే. ఇక్కడ ఒక లీఫ్ డిజైన్లా ఉంది. ఓకేనా? బయటకి ఇదంతా చూసి సేమ్ గోల్డ్లా ఉంటుందండి, బట్ ఫినిషింగ్ మాత్రం కొంచెం రఫ్గానే వస్తుంది చూసారా. కానీ వేసుకుంటే అలా గుచ్చుకోవటం అలా ఏం ఉండదండి, చాలా బెస్ట్ మీకు. చూడటానికి కూడా చాలా బాగుంటాయండి, మీకు చాలా గట్టిగా వస్తాయి. ఓకే, ఇది వచ్చేసి మీకు 26 అండి, 26. 26లో ఎక్కువ మోడల్సే ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇదిగోండి అమ్మ వాళ్ళకి కానీ ఇంకా అమ్మమ్మ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండి చాలా చక్కగా. ఇద్దాము అనుకుంటే ఇవి 4 కూడా ఉన్నాయి చూడండి. 4 bangles అయితే మీకు ఇలా వస్తాయన్నమాట. ఓకే, ఒకటే సైజులో మాకు 4 కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు, బట్ వెరీ ఫ్యూ ఉన్నాయన్నమాట. ఇదిగోండి 26 అండి, 26 ఇలా 4 కావాలి అని అంటే తీసుకొని జస్ట్ 660 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నెక్స్ట్ మనకి ఇది ఒక డిజైన్ అండి, ఇలా ఇలాగా అలా వచ్చింది ఇలాగా. ఓకేనా? సేమ్ క్వాలిటీ సేమ్ అంటే ఇదంతా ఒక్కటే మౌల్డ్ ఉంటుందండి మేకింగ్కి, బట్ పైన ఒక ప్రింట్ అనేది మాత్రం ఇది ఎంత చెప్పినా అదే. ఓకేనా?
మీరు చూస్తే మాత్రం సేమ్ గోల్డ్ ఉంటాయండి. ఇది వేరే డిజైన్. ఓకే, ఇవన్నీ కూడా మనం గోల్డ్లో చేయించుకున్నట్టు చూడండి. గోల్డ్ bangles లో చూస్తుంటాం కదా, 1 గ్రామ్ గోల్డ్లో కూడా చాలా చాలా బాగుంటాయండి. సో పంచలోహంలో మీకు మంచి డిజైన్స్ వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు. అది కూడా మనకి హెల్దీ కాబట్టి రోజుకి ఒంటికి వేసుకుంటే మంచిది కాబట్టి మిస్ చేసుకోవద్దు. మీకు బెస్ట్ గిఫ్ట్ అనమాట ఇది <laughs> న్యూ ఇయర్కి. మీరు చక్కగా పొంగల్కి కూడా సంక్రాంతి కూడా గిఫ్ట్లు ఇస్తుంటాం కదా, డ్రెస్సెస్తో పాటు ఒక పేర్ bangles ఇచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మంచి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. ఓకేనా? ఇది కూడా 26. ఇప్పుడు చూపించేవన్నీ 26 అండి. ఓకేనా? ఇదిగోండి, ఇవి కూడా డిఫరెంట్. ఇవి కూడా 24లో చూసాం కదా, ఎస్ డిజైన్లో వచ్చింది చూసుకోండి. నేను సైజు కింద మెన్షన్ చేస్తాను, ప్రతిదానికి సైజ్ చూపించకపోయినా కింద ఇప్పుడు చూపించేవన్నీ కూడా 26 అండి. చూడండి, అండ్ షైనింగ్ చూసారా? అండ్ గోల్డ్ చూపించాను కదండి, గోల్డ్ రింగ్, ఇది పంచలోహం రింగ్. మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు, మెటల్ గ్యారంటీడ్. ఓకేనా? ఇదిగోండి, ఇవి కూడా 24లో చూసాం కదా, ఇవి కూడా సింగిల్ పేర్ ఉన్నాయండి. ఓకే, ఇలా అయితే ఉంటాయి. మిస్ చేయొద్దు, ఎవ్వరూ కూడా మిస్ చేయొద్దండి. చాలా మంచి పీసెస్ మీకు మంచిగా వచ్చేస్తున్నాయి. ఓకే, అండ్ ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఇష్టాన్ని ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళటానికి సపోర్ట్ చేయండి. ఓకే, అండ్ ఎప్పుడైనా గివ్ అవే తీసినప్పుడు గెలుచుకునే అవకాశం ఉంటుందండి. లైక్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో ఎంటర్ చేయండి. ఓకే, దీనికి కూడా గివ్ అవే చూపించాను కదండి, 100 లైక్స్ వస్తే మీకు గివ్ అవే అనేది కూడా ఉంటుంది. ఒకటి చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, గోల్డ్లో చేయించుకున్నట్లే. అన్నీ చాలా చాలా బాగున్నాయండి. మీరు ఏది తీసుకున్నా వర్తే, మీకు ఏది తీసుకున్నా బెస్టేనండి. అన్నీ సేమ్ క్వాలిటీ వస్తాయి, సేమ్ మేకర్ దగ్గర నుంచి మనకి చాలా చాలా మంచి పీసెస్. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదిగోండి, ఇన్సైడ్ మనకి ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి. rings అయితే తెలుసు కదా, ఎప్పటికప్పుడే మూవ్ అయిపోతూ ఉంటాయి. అండ్ bangles కూడా rings తీసుకున్న వాళ్ళు మిస్ చేసుకోవద్దు.
చక్కగా ఉంటాయండి, చాలా చక్కగా. ఈవెన్ కిడ్స్కి వేయచ్చు. 2-2 సైజు, 2-2 సైజ్ ఉంటే, కిడ్స్ సైజ్ ఉంటే కనుక చక్కగా తీసుకోండి. 2-2 రోజు స్కూల్కి అలా వేయచ్చు కదా పిల్లలకి హ్యాపీగా. అసమాను కొనక్కర్లేదు. Panchaloha bangles ఉంటే ప్రతిసారి చేంజ్ చేసుకోవాల్సిన పని లేదు. పిల్లలు విరక్కొడతారు, పడేస్తారు అనే భయం కూడా ఉండదండి. ఓకే, ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ చూసారా? స్క్రీన్ షాట్ తీసుకోండి క్లియర్గా కావాలి అని అనుకునే వాళ్ళు. మీరు ఏది తీసుకున్నా ఒకటేనండి, ఒక్కొక్కటి ఒక్కొక్క పేరే ఉంటాయి కదా, ఇదే అని అనుకోకుండా ఏదైనా ఒకటే చెప్పాను కదా. క్వాలిటీ అయితే చాలా బెస్ట్ అండి, మీరు అస్సలు మిస్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చూడండి, తాడు ప్యాటర్న్లో వచ్చాయండి. మనం taalichain చేస్తుంటాం కదా అలా. ఇవి కూడా 4 పీసెస్ ఉన్నాయి. సో చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా 26 అండి. నెక్స్ట్ 28 చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, యూజ్ చేసే కొద్దీ చక్కగా షైనింగ్ అయితే వచ్చేస్తుందండి. ఓకే, ఇదిగోండి, ఇవి వచ్చేటప్పటికి 28 అండి, 28. ఓకేనా? 28 సైజ్. వీటిలో 8 4 4 bangles కూడా ఉన్నాయండి. చక్కగా 4 4 కూడా బాగుంటాయి. ఇవి కొంచెం మనకి సన్నగా గట్టిగా వస్తాయి అంతే. ఓకేనా? గట్టిగా మాత్రం ఉన్నాయి. చూసారు కదా మేకింగ్, మనకి లోపల చూస్తేనే ఓపెన్ కాకుండా గుల్ల చేత కాదండి, గట్టి మెటల్ అనమాట. మీకు గట్టిగా వచ్చాయి. ఓకే, మీరు 4 అయినా తీసుకోవచ్చు. చక్కగా మీకు బెస్ట్ ప్రైస్గా వచ్చేస్తుంది. సేమ్ గోల్డ్ లెక్క ఉన్నాయి చూడండి. మనము ఏమైనా మైక్రోప్లేటింగ్ ఇతరుల bangles మనం 6 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసే కానీ 6 మంత్స్ చేంజ్ చేసే కంటే ఇవి లైఫ్ టైం చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు అండి. బోరు కొట్టేంత వరకు ఏమీ కావు, అరిగిపోవడం తప్ప మనకి విరిగిపోవటం అట్లా ఏం జరగవు. చాలా చక్కగా మంచి పీసెస్, విరిగినా అతికించుకోవచ్చు, అంతే ఉంటాయి అన్నమాట. ఈ మోడల్ 26లో చూసినవి 24లో కూడా చూసాము. సో మీకు వాటిలో నచ్చి 24లో నచ్చి ఈ bangle నాకు 28లో ఉందని కూడా అడగచ్చండి, నేను చూసి చెప్తాను. ఓకేనా? 28 అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ 28 అండి. కింద నేను ఎంటర్ చేస్తాను, సో నో వరీస్. ఇదొక డిఫరెంట్ డిజైన్ అండి.
28. ఓకే, చాలా బాగుంది. ఇదొకటి 26లో చూసాం కదా, సేమ్ 28లో కూడా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకే, మీరు సైజ్ కూడా కింద మీరు స్క్రీన్ షాట్ తీసేస్తే సైజ్ కింద ఉంటుందండి. సో మీన్స్ పర్లేదు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా. ఇవి కూడా మనం 24లో చూసాం, 26 అండ్ 28. ఓకేనా? ఇది ఒకటి, ఇది యూ షేప్ వచ్చి మధ్యలో ఒక చిన్న డాట్లో ఇచ్చారు. ఇది ఒక డిజైన్ 28 అండి, డిఫరెంట్ డిజైన్ ఇది ఒకటి. ఓకే, 28. ఇది ఒకటండి, ఫిష్ మోడల్ లాగా వచ్చింది చూసారా, ఇందాక కూడా చూసాం కదా ఫిష్. ఇదిగోండి ఇలా ఫిష్ డిజైన్ వచ్చింది. మాకు సైజ్ చెప్పి ఏదైనా panchaloha bangle పర్లేదు, because print ఒకటే కదా చేంజ్ అవుతుంది, ఏదైనా పర్లేదు. వీటి సైజ్ చెప్పి సైజ్లో నాకు 4 bangles ఇవ్వండి అని అడిగినా సరే నేను చూసి చెప్తానండి. ఓకేనా? సో ప్రాబ్లం ఏమి ఉండదు. నాకు టైం ఉన్నప్పుడల్లా వెంటనే ఇవ్వకపోయినా రెస్పాన్స్ నేను ఉన్నప్పుడు పెడతానండి. ఫొటోసే కొంచెం కష్టం నాకు పిల్లలతో, అండ్ కంటిన్యూస్గా క్వెరీస్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకని వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి, వీడియోలో అయితే చూసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి 22 అండి, 22 సైజ్, జస్ట్ 2 pairs మాత్రమే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. 22 కిడ్స్కి వేద్దాము, 22 సైజ్ ఉన్న వాళ్ళు అని అనుకుంటే చక్కగా తీసుకోవచ్చండి. 15 years అలా కాలేజ్ కానీ 10 years పిల్లల నుంచి 22 కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు చూస్తే తెలిసిపోతుంది కదా చక్కగా. 22 సైజ్ ఎంత వస్తుందంటే ఇదిగోండి 5.5 సెంటీమీటర్స్ వచ్చింది. ఇవి మాత్రం ఉన్నాయండి 22లో. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. చాలా చాలా బాగుంటాయి, సేమ్ గోల్డ్ లాగా, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఒక 210 సైజ్ కూడా చూద్దాం. ఇదిగోండి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ నేను మెన్షన్ చేయకపోయినా కవర్ పైన అయినా ఉంది. ఓకేనా? ఇవి వచ్చేసి 210 అండి, 210 ఇలా అనమాట పేర్ వస్తుంది మీకు. 4 bangles చక్కగా యూజ్ చేసుకోవచ్చు. 4 ఉన్నాయి వీటిలో చూసుకోండి. ఇలా వస్తాయి. 4 అంటే మనకి ఎలా అనిపిస్తాయని మీకు డౌట్ ఉంటుంది కదా, చూడండి. 4 వేసుకుంటే ఇలా 2 2 వేసుకోవచ్చు చాలా చక్కగా. చూసుకోండి, గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటాయి, కలర్ పోతుందనే భయం ఉండదు. ఇంకా that use చేసే కొద్దీ మనకి షైనింగ్ అనేది వచ్చేస్తుంది. ఎంత బాగున్నాయో మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే ఇలా ఉంటుంది. ఓకే, ఇది ఒకటండి, ఇది కూడా 210లోనే. ఓకేనా? ఇలా మామిడి పిందెలు షేప్లో వచ్చాయి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 210.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆ ప్రైస్ కాదండి, ఇది వేరే, మళ్ళీ చూసుకోవచ్చు. ఇవి వచ్చి stone bangles అండి. వీటిలో ఈ మెటల్ అనేది లైఫ్ టైం గ్యారంటీ, స్టోన్కి ఉండదండి. జస్ట్ ఊరికే ఫిక్స్ చేశారు, మాకు డిజైన్తో వచ్చినవి అనమాట. చూడండి, ఒక డిఫరెంట్ డిజైన్ లాగా ఇలా వస్తాయి. ఓకే, మెటల్ అయితే గ్యారంటీడ్ అండి మీకు లైఫ్ టైము. డిఫరెంట్ డిజైన్ కావాలి అని అంటే ఇది బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వేరే ఉంటుందండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా అంతే, ఒక్క పేర్ మీకు 380, బట్ ఇవి వచ్చేటప్పటికి మీకు బెస్ట్ ప్రైస్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మాకు స్టోన్ కావాలి అండ్ డిఫరెంట్ డిజైన్లో కావాలి అని అనుకుంటే తీసుకోండి. నార్మల్ ఇలా మరీ స్మూత్గా రాదండి, గోల్డ్ లాగా ఊరికి ఎట్లా ఫిక్స్ చేశారు, బట్ ఇది గోల్డ్ మోడల్లో ఉంటుందన్నమాట, డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? ఈచ్ పేర్ మనకి 550 పడుతుంది. ఇది మాత్రం, ఇది కూడా పంచలోహంలే, same design, same quality, same maker మనకి. ఓకేనా? సో కావాలి అని అనుకుంటే మిస్ చేసుకోవద్దు. ఇవాల్టి కలెక్షన్ కానీ చాలా చాలా బాగుందండి. లైఫ్ టైం యూజ్ చేసుకునేది ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. కిడ్స్కి కూడా వేయచ్చు చాలా చక్కగా. సో కావాలి అని అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీకు కొన్నా కొనకపోయినా ఒక లైక్ అయితే ప్లేస్ చేసేయండి, మీ ఇష్టాన్ని తెలియజేయండి. Thank you so much for watching అండి. ఇది వచ్చేసి మనకి 24, 26 అండ్ 28లో అవైలబుల్గా ఉన్నాయండి. 550 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీకు 799 వరకు ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Thank you so much అండి. బాయ్.